ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్కి వెళ్తున్నప్పుడు అక్కడ పెద్ద భవనం నిర్మిస్తున్నారు బేల్దారులు. ఆ భవనం దగ్గర వెళ్ళి ఆ పిల్లవాడు, ఏంటన్నా ఈ విధంగా పిల్లర్ వేశారు, ఈ విధంగా స్తంభం వేశారు ఎందుకు అని అడిగాడు. ఆ బేల్దారు, బాబు ఈ పిల్లర్ ఉండడం వల్ల పైన రూప్ టాప్ కింద పడిపోకుండా ఇది సపోర్ట్గా ఉంటుంది, ఇది కాపాడుతుందని చెప్పేసి చెప్పాడు. ఆ పిల్లడు స్కూల్కి వెళ్ళాడు. స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నాడు. ఇంటికి వస్తున్నప్పుడు పైన ఆకాశం చూశాడు. ఆకాశం చూస్తే విశాలంగా ఉంది, దానికి పిల్లర్స్ లేవు, సపోర్ట్ లేదు, పడిపోతుంది అని చెప్పేసి ఇంటికి పరిగెత్తి వచ్చాడు. అమ్మా అమ్మా, ఆకాశానికి పిల్లర్స్ లేవు, సపోర్ట్ లేదు, పడిపోతుంది అన్నాడు. నాన్నకు చెప్పాడు, అక్కకు చెప్పాడు, తమ్ముడు చెప్పాడు. ఎవ్వరు కూడా ఆ పిల్లవాడి మాటలు పట్టించుకోలేదు. ఆ పిల్లవాడు నేరుగా గురువు దగ్గరకు వచ్చాడు. గురువుగారు గురువుగారు, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా పిల్లర్స్ లేవు, సపోర్ట్ లేదు, పడిపోతుంది చెప్పి చెప్పాడు. అప్పుడు ఆ గురువు గారు ఒక ప్లేట్ ఇచ్చి, బాబు ఇక్కడ వెళ్ళి ఆ ఊర్లోకి వెళ్ళి అన్నం పెట్టించుకోరా అన్నాడు. ఆ బాబు ఒక ఇంటికి వెళ్ళాడు, అన్నం పెట్టలేదు. ఇంకో ఇంటికి వెళ్ళాడు, అన్నం పెట్టలేదు. ఇంకో ఇంటికి వెళ్ళాడు, అక్కడ అన్నం పెట్టారు. ఆ విధంగా కొన్ని ఇంట్లు మాత్రం అన్నం పెట్టారు, కొన్ని ఇంట్లు అన్నం పెట్టలేదు. ఆ పిల్లవాడు ఇంటికి గురువు దగ్గరకు వచ్చాడు. ఏం బాబు ఏం జరిగింది? గురువుగారు గురువుగారు, కొంతమంది మాత్రమే అన్నం పెట్టారు, ఇంకా కొంతమంది లేదు వెళ్ళిపోమన్నారు. ఎంతమంది అయితే ఈ విధంగా అన్నం పెట్టే తల్లులు ఉన్నంత వరకు, ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆకాశం కిందికి పడదు. కాబట్టి ఎంతమంది ఎక్కువగా అన్నం దాన ధర్మాలు చేస్తారో అటువంటి వాళ్ళు భూమి మీద ఉండడం వల్ల ఆకాశం కిందకి ఎప్పటికీ పడదు అని చెప్పేసి ఆ పిల్లవానికి వివరించి చెప్పాడు. సో ఒకసారి ఆలోచన చేయండి, మనం ఎప్పుడైనా సరే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుడులు చేసినా, ఎన్ని భజనలు చేసినా, ఎంత విహారయాత్రకు వెళ్ళినా దేవుడు మెచ్చుకోడు. పక్క మనిషికి ఎప్పుడైతే సహాయం చేస్తామో అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని కరుణిస్తాడు. మానవ సేవే మాధవ సేవ అన్నాడు. పక్క మనిషి గురించి ఈర్ష్యపడుతూ ద్వేషపడుతూ సహాయం చేయకుండా, హెల్ప్ చేయకుండా దేవుని పూజిస్తే దండగా.